ఈనాడు అనంతపురం జిల్లాలో లలిత కళా పరిషత్లో వైఎస్ఆర్సీపీ నాయకులంతా కూడా మూడు రాజధానులని మూడు ముక్కలాట ఆడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని సొంత నియోజకవర్గం లేకపోతే ఆయనకు మూడు ముక్కలాటే సరిగ్గా రాదు, మూడు రాజధానులు ఏ విధంగా నిర్మిస్తాడని ప్రజలంతా చెప్తున్నారు. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఒకసారి తెలుసుకోవాలా, ఎందుకు ఆరు కోట్ల మంది ఆంధ్రులు ఆనాడు అమరావతి నిర్మించాలని చెప్పేసి ముప్పై మూడు వేల ఎకరాలైతే నాకు కూడా సమ్మతమని ప్రతిపక్ష నేత హోదాలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట వాస్తవం కాదని చెప్తున్నాము. మీరు ఏ విధంగా ఆయనకు తొత్తులుగా వ్యవహరిస్తున్నారు? ఆనాడు అసెంబ్లీలో మాట ఇచ్చాము, మడమ తిప్పము, మేము మాట తప్పే వాళ్ళం కాదని పగల్బాలు పలుకుతారే, మీ ప్రభగా పగల్బాలని ఏమైనా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈనాడు తెలియజేస్తున్నాం. ఈనాడు నాలుగున్నర సంవత్సర కాలంలో ఎక్కడైనా ఒక ఇటుక పెళ్ళి ఏమైనా పేర్చారు మీరు? ఎక్కడ పేర్చిన దాఖలాలు? మీరు నిత్యము కూడా ప్రాంతాల వారిగా స్విచ్ పెట్టి చలి కాపుకోవాలని చూస్తున్నావు. అదే చలి మంటల్లో భస్మం అయిపోతావు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. మూడు రాజధానుల విషయం ఇకనైనా నువ్వు విరమించుకొని ఆరు కోట్ల ఆంధ్రులకు క్షమాపణ చెప్పి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని ఉంటేనే అభివృద్ధి చెందుతుందని నువ్వు ముక్కు చెంపలేసుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరము జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని తెలియజేస్తున్నాం.